ఓం శ్రీమాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగునుగాక. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము సోమవారము ఉదయం పూట తెల్లవారుజాము లేచిన మొదలు పరమశివుని ప్రార్థన చేసుకుందాం. నేను ఇప్పుడే ఈరోజు సోమవారం ఇప్పుడే లేచాను. లేచి లెగ్గానే మీ అందరి కొరకు ఆ పరమశివునికి ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రార్థన మీ కుటుంబాల్లోని మీ జీవితాల్లోని వెలుగులు నింపునుగాక. తథాస్తు. మీ అందరూ కూడా ఈ ప్రార్థన బాగా నేర్చుకుందురుగాక. తథాస్తు. ప్రార్థన చేసుకుందామమ్మ. పరమశివుని ప్రార్థన సోమవారం ఉదయం పూట చేసుకునుట ఎంతో ఆశీర్వాదకరం. ఈ ప్రార్థన రానివారు ప్రతి ఒక్కరూ కూడా శివ ప్రార్థన నేర్చుకొని శివుని యొక్క ఆ భోళాశంకరు నుండి దీవెనలు పొందుతారని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన. ఓ శివ, నా బంగారు తండ్రి, పరమశివుడా, పరమాత్మ, రాజా, లోకరక్షకుడా, సర్వాధికారి, సృష్టికర్త, క్షీరసాగర మదనములో విషము తాగినవాడా, నీలకంఠుడా, ధవలావర్ణుడా, రత్నావర్ణుడా, నా తండ్రి, నా శివ పరమాత్మ, ఆదియు నీవే, అంతము నీవే తండ్రి, ఆరాధ్యుడా, రక్షకుడా, సర్వలోకముకు అధిపతి అయిన శివుడా, కైలాసవాసి, కైలాసములో నిత్యము నాట్యము చేయువాడా, పార్వతి భర్త, గణనాథుని తండ్రి, ఓ కుమారస్వామికి తండ్రి నీకు నమస్కారములు. కైలాసవాసుడా, లోకరక్షకుడా, నిత్యము శివతాండవాడువాడా, నా శివుడా, నా రక్షకుడా, నా తండ్రి, నన్ను రక్షించువాడా, అభిషేకమై చేస్తే పొంగిపోవువాడా, పాలన అభిషేకముగా నీకు చేస్తాము తండ్రి. ఓ పరమశివుడా, నా దేవా, నా తండ్రి, నాథుడా, శ్రీనాథుడా, భూనాథుడా, భూమిని నడిపించువాడా, భూమండలమును రక్షించువాడా, నీకు నమస్కారములు తండ్రి. నిత్యము కైలాసములో ఉండి నాదా, ఇదిగో ఆనందములో తేలియాడుతూ తండ్రి, పార్వతీ సమేతముగా మమ్మల్ని దీవించుచున్నవాడా, ఇదిగో భూలోకములో మమ్మల్ని రక్షించడానికి నాయన అనేక దిక్కుల తండ్రి, పంచారామములలో నాయన, ఇదిగో లింగాకారమును ఉద్భవించిన నా పరమశివుడా, నీకు నమస్కారము తండ్రి. అందును బట్టి నీకు నమస్కారములయా బాబు. ఓ కైలాసనాథుడా, కైలాసములో ఉండు తండ్రి, నీలకంఠుడా, ఇదిగో మెడలో పామును ధరించినవాడా, తలలో గంగను ధరించినవాడా, నీకు నమస్కారము తండ్రి. ఇదిగో ఈ ఉదయకాల సమయము నాయనా, ఓ పరమశివుడా, పరమేశ్వరుడా, పరమాత్మ, దేవా, నాథుడా, అభిషేకము చేస్తే పొంగిపోవువాడా, నీకు నీళ్ళ అభిషేకము తండ్రి, నీకు పాల అభిషేకము తండ్రి, నీకు చందన అభిషేకము తండ్రి, నీకు నాయనా, ఇదిగో సుగంధ ద్రవ్యముల అభిషేకముతో ఈ ఉదయకాలమున దేవా నీకు ప్రార్థన చేస్తుండగా శివా, మా మరలాలకించు నా తండ్రి. ఇదిగో కుమార భీమేశ్వరుడా నీకు నమస్కారము దేవా, సోమేశ్వరుడా నీకు నమస్కారము తండ్రి, క్షీరసాగర మదనములో వెలిసిన లింగేశ్వరుడా నీకు నమస్కారముల తండ్రి, అనంత జ్ఞాని, ఆదుకొనువాడా, రక్షించువాడా, నా శివుడా, బంగారు తండ్రి, బలమిచ్చు తండ్రి, భాగ్యవంతుడా, బల మహాబలవంతుడా, ఇదిగో ఎద్దును ఆ గోమాతను ఎద్దును దేవుడా, ఇదిగో మహాతండ్రి, ఓ పరమాత్మ, నందిని వాహనముగా చేసుకున్న నందీశ్వరుడా నీకు నమస్కారముల తండ్రి. ఇదిగో సృష్టిలోని బిడ్డలందరూ నీ వారే నాయనా. ఇదిగో మహా మహర్షులు నిన్ను ధ్యానించున్నారు తండ్రి. నీ లింగమునకు మేము నిత్యము పూజ చేస్తూ ఉన్నాము తండ్రి. తిన్నన్ని విరిపించిన వాడా ఓ తండ్రి, నువ్వు బలవంతులకి, భాగ్యవంతులకి, హీనులకి, దీనులకి అందరికీ దేవుడవయ్యా బాబు. అటువంటి దేవుడైన నిన్ను నేను ప్రార్థిస్తుండగా శివా, ఇదిగో నా బిడ్డలందరూ నీ ప్రార్థన వినడానికి యూట్యూబులో తండ్రి ఉండి ఆలకిస్తూ ఉండగా నాయనా, ఎవరైతే ఈ ప్రార్థన ఆలకిస్తూ ఉన్నారో వారింటిలో ఆశీర్వాదములు, వారింటిలో దీవెనలు, వారింటిలో ఆనందము కలుగునట్లు సహాయము దయచే బాబు. ఓ శివా, ఓ పరమేశ్వర, ఓ పరమాత్మ, ఓ రక్షకుడా, ఓ నాథుడా, ఓ శ్రీనాథుడా, ఓ నాదా, నీకు నమస్కారములు చేసుకుంటున్నాము తండ్రి. ఇదిగో దేవుడా, ఇదిగో ఎవడైతే ఆ శివుడిపై కాసింత నీళ్ళు చల్లి ఇదిగో పత్తిరంత ఎవరైతే వేస్తారో వారింట ఆ శివుడు కామధేనువై నిలుస్తాడు అని ఇదిగో గ్రంథాలలో సెలవిస్తున్నట్లుగా తండ్రి, ఇదిగో నీ నీ మీద మేము దేవా ఈ సోమవారము పూట తండ్రి నీళ్లు వేసి అభిషేకించలేనప్పటికీ నాయన ప్రార్థన అభిషేకముతో ఈ ఉదయకాల సమయమందు దేవుడా నిన్ను ప్రార్థిస్తూ ఉండగా తండ్రి, ఇదిగో ఈ క్షణమే మమ్మల్ని నువ్వు దీవెనలతో అభిషేకించు నాయన, నీ గంగా జలముతో అభిషేకించు తండ్రి, నీ ఆత్మతో మమ్మల్ని ఇదిగో ప్రేరేపింపజేయి నాయన. ఓ శివా, ఓ శైవుడా, ఓ లింగధారుడా, ఓ యాదవ రూపుడా, జంగమ రూపుడా, నీకు నమస్కారములు నాయనా. శైవ మతములో ఉజ్జృంభించిన నా తండ్రి, ఇదిగో ఎంతోమంది వీరులు వీరభద్రులై వెలిసినారు నాయనా నీ సేవలో తండ్రి. ఓ వీరభద్రుడా, వీరభద్రేశ్వర, ఈ బూది పండు నాలింగమా నీకు నమస్కారము తండ్రి. ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డని కూడా బాబు, ఆ బిడ్డలు ఏ బాధలతో ఈ ప్రార్థన వింటూ ఉన్నారో వారి సమస్యలు మటుమాయమైపోయే భాగ్యాన్ని దయచేయి నాయన. ఇదిగో అప్పులతో ఉన్నవారు అప్పులు తొలగిపోయే భాగ్యమును దయచేయి తండ్రి.
రోగాలతో ఉన్నవారి రోగాలు మటుమాయమైపోవడానికి నీ ఔషధములతో వారిని ముట్టి స్వస్థపరుచు నాయన. అలాగునే దేవా, ఓ శివా, ఓ పరమేశ్వర, చదువు రాని వారికి చదువును ప్రసాదించు తండ్రి. గర్భఫలము లేని వారికి గర్భఫలములు రప్పించు తండ్రి పరమశివుడా. ఇదిగో పెద్ద మహాదేవి నిన్ను తల్లిగా చేసి లాలించినట్లుగా తండ్రి, గర్భఫలము లేని బిడ్డలకి గర్భఫలములు బిడ్డలు పండంటి బిడ్డలను అనుగ్రహించు నాయన. వేదనలో ఉన్నవారి వేదనలు తొలగించు బాబు. కష్టములో ఉన్నవారి కష్టములు తొలగించు నాయన. నరకములో ఉన్నవారి నరకములు తొలగించు తండ్రి. ఇదిగో ఏ బిడ్డలైతే మరణాంచుకు వెళ్ళారో వారందరికీ బతుకును ప్రసాదించు నాయన. ఇదిగో బలహీనులుగా ఉన్న బిడ్డలందరి బలహీనతలు తొలగించు బాబు. నేను చేస్తున్న ఈ ప్రార్థన నీ కైలాస పట్టణానికి చేర్చుకొని ఆ కనక దుర్గతో, ఆ ఈరభద్రులతో, ఆ విభూది పళ్ళతో, ఆ నాగ సర్పాలతో ఈ ప్రార్థన కైలాసము చేర్చి నాకు బలమైన ప్రతిఫలము దయచేసి ఈ ప్రార్థనలో నేనెవరి కొరకైతే ప్రార్థన చేశానో ఆ ప్రార్థన నా యూట్యూబ్ ఛానల్ వృద్ధిలోకి వచ్చే భాగ్యాన్ని దయచే తండ్రి. ఈ ప్రార్థన, ఈ ప్రవచనాలు ఎవరి దగ్గరికి వెళ్ళాలో, ఎవరి ఎంతమందికి పాకుపోవాలో దేవా, అంతమంది దగ్గరికి వెళ్ళిపోయి ఈ ప్రార్థనల ద్వారా నాకు యూట్యూబ్ వృద్ధి చెందే భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. ఈ క్షణమే నీ కృప, నీ మహిమ, నీ జాలి, నీ కనులు మాయేపు ప్రసరింపజేసి ఆ కనకదుర్గతో, ఆ పార్వతితో, ఆ కైలాసవాసులతో, ఇదిగో కైలాసములున్న గణనాథులు వచ్చి, కైలాస లోకములో ఉన్న నందీశ్వరులు వచ్చి నా ప్రార్థన నీ మణిదీపమునకు నీ కైలాసమునకును చేర్చి నాకు ప్రతిఫలము దయచేయమని పరమశివుడు మాకు తోడుగా ఉండి ఈ ప్రార్థనంతా ఆలకించునుగాక. తదాస్తు, తదాస్తు, తదాస్తు.